చాలా చాలా మాటలు మాట్లాడినారు ఒక మాట మాత్రం నేను చెప్తా అధ్యక్ష ఇవాళ నోటికి వచ్చినట్టు అక్బరుద్దీన్ వైసీపీ గారు మాట్లాడుతుంటే వారిని అవమానిస్తారు ఇక్కడ మేం మాట్లాడితే డిస్కషన్స్ అయితే కానీ కూనమనేని సామశివరావు గారు ంశివరావు గారు మాట్లాడగానే మీకే ఇస్తా సాంబివరావు గారు మాట్లాడగానే మీకే ఇస్తా మాట్లాడ మహేశ్వర మహేశ్వర్ రెడ్డి గారు సార్ ఒక నిమిషం యూ అధ్యక్ష సార్ ప్లీజ్

ఇక్కడ గౌరవైనటువంటి సభలో ఇలాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం సభ కాదు సార్ ఇది చాలా అన్యాయం ఎమ్మెల్యేలు ఈ రకంగా ఈ రకంగా అవమాన పరిచే మాటలు మాట్లాడితే ఊరు కూడా సార్ నిన్నటి వరకు వాళ్ళ చేతిలో స్టీరింగ్ ఉంటే కార్లో వాళ్ళు హాయిగా ప్రయాణం చేస్తుండ్రు కాబట్టి పది సంవత్సరాలు అనుభవించిండ్రు కాబట్టి ఆనందంగా ఉన్నారు అక్కడ సంసారం కుదరనే కాబట్టి ఈ రోజు వాళ్ళ మీద పడుతున్నారు సార్ వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి మధ్యలో భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే బాగుండదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బాబ్రీ మజిద్ డిమాలిషన్ లో మా పాత్ర లేదు అనవసరంగా బాబ్రీ మజీద్ ఇష్యూలు ఇక్కడ తీసుకురావడం మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్ అంతేకాకుండా సార్ మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ

ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూనమనేని సామశివరావు గారు మాట్లాడినాక ఇస్తా తప్పకుండా ఇస్తా మైకి ఇస్తా కూనం అధ్యక్ష